పెద్దశంకరంపేట మండలం మల్కాపూర్ గ్రామ శివారులో ఘోర రోడ్డు ప్రమాదం. మల్కాపురంకి చెందిన హరీష్ మరియు మురళీకృష్ణ బైక్పై వెళ్తుండగా ఎదురుగా వస్తున్న రేగోడ్కు చెందిన కారు బైకు ఢీకొనడంతో మురళీకృష్ణ అక్కడికక్కడే మృతి చెందాడు. హరీష్ పరిస్థితి విషమంగా ఉంది. స్థానిక పోలీసులు ఘటనా స్థలానికి చేరు మరిన్ని వివరాల గురించి దర్యాప్తు చేపట్టారు.
మేడం, ఇక ఇతను చాకలి అంజిబాబు అని టీచర్ మేడం, ఆయన రేగోడు. ఆయన ఏది బండి ఓనర్, ఇక నడిపిన వాళ్ళు ఎవరు తెలియదు కానీ ఓనర్ అయితే చాకలి అంజిబాబు అని రికార్డు ఉంది మేడం. ఇక చాకలి అంజిబాబు మన దగ్గర కనీసం వీరేశం వాళ్ళకి సంబంధించిన వాళ్ళు అంటే వాళ్ళ పాలేలు ఉంటారు అనుకో, ఈయన సంబంధం ఉండకుండా వచ్చి పాలేలు ఉంటారు మేడం. మేడం, ఇక ఇప్పుడు వాళ్ళ పాలేలు ఇక ఇది కూడా వచ్చా రేగోడే ఉన్నది. ఇప్పుడు మన నారాయణ వచ్చింది సర్పంచ్, రేగోడు సర్పంచ్ నారాయణ, కుమ్మరి నారాయణ కూడా వచ్చింది. వాళ్ళందరూ వచ్చారు.
Wrong route.
ఓ Narayana, ఏ ఆగే, ఓ నారాయణ ఆగే, జర నారాయణ వచ్చి నాకు రేగోడు సర్పంచ్. ఏ నారాయణ ఆగే ఇటా, ఏ జరా అయ్యో నారాయణ రేగోడు సర్పంచ్ వచ్చి నారాయణ.